హాయ్ అండి.
హాయ్ అండి.
ప్రస్తుతం ఏపీలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు కదా, ఆయన పరిపాలనకి ఏ మందులో ముందుకెళ్తారు అనుకుంటున్నారు?
యాక్చువల్లీ లాస్ట్ ప్రీవియస్ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పర్సన్ సీఎం అయిన ఇష్టము. సో ఏంటంటే కావాలని మేము చంద్రబాబు నాయుడుకి ఓటేసాము. సో ఎందుకంటే మా ప్రభుత్వం మారాలి, ఇంకా రెవెన్యూ పరంగా ఏదైతే రావాలని మేము కోరుకున్నామో అది మాత్రమే మాకు కోరుకున్నాము. సో అందువల్ల మేము వేసాము, గెలిపించుకున్నాము. చంద్రబాబు నాయుడు ప్రజెంట్ ఏం చేస్తున్నామో అందరూ తెలుసు. ఆయన ఫ్యూచర్లో ఏం చేశాడో తెలుసు, పాస్ట్లో ఏం చేస్తారో కూడా తెలుస్తుంది. సో వెయిట్ అండ్ సీ. ఇంకా ఇప్పుడు ఏదో నల్ల కోట్లు పెట్టుకుని తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఏదో ధర్నా చేస్తున్నాడు. అండ్ ఢిల్లీ కాదు అమెరికా చేసుకోమను, నో ప్రాబ్లం.
అంటే 36 హత్యలు జరిగాయి అంటున్నారు కదా, మరి నిజమే అంటారు?
ఎస్ జరిగాయి, కానీ 36 హత్యలు ఇలా వీళ్ళు ఉండమని చేయమని చెప్పలేదు కదా. సో వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళ పార్టీలోనే చేసుకుని ఇక్కడ టీడీపీ జాయిన్ అయ్యి అక్కడ నుంచి ఇక్కడ పడలేదు కాబట్టి ఇలా అట్లా జరిగాయి అనమాట. సో రెగ్యులర్గా అయితే వాళ్ళు వీళ్ళు ఏం కాదు. సో మొత్తానికి అయితే జరిగాయి. వాళ్ళ హయాంలో దీనికంటే ఇంకా చాలా జరిగాయి. అట్లా పోతే సుధాకర్ అనే పర్సన్, రామచంద్రయ్య పల్నాడు డిస్టిక్లో వచ్చేసి టీడీపీ జెండా పట్టుకొని వైసీపీ అనమంటే ఎట్లా అంటారు. సో అట్లా కొన్ని కొన్ని జరిగాయి.
సో అదే విధంగా ఇప్పుడు నారా లోకేష్ గారు కూడా మనకి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా, గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం తీసేసి తెలుగు మీడియమే కంటిన్యూ చేస్తామని అంటున్నారు, మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సో ఇది ఒకటే చూసుకుంటాం బెటర్, ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం కూడా ఫ్యూచర్లో కూడా చాలా ఇంపార్టెంట్. సో తెలుగు కూడా ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా ఏది ఇంగ్లీష్ మీడియం జాయిన్ అయిపోతారు. సో ఏంటంటే ఇప్పుడు లేని వాళ్ళు కంపల్సరీగా ఇంకా ఏంటంటే కంపల్సరీగా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలి. సో అదొక ఆలోచనతోటి ఇంగ్లీష్ మీడియం తీసేసి గవర్నమెంట్ దాంట్లో చేసుకుని దాంట్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టాలి, అదొక దాంతో ఆలోచన పోతున్నారు. కానీ డైరెక్ట్గా అయితే ఇంగ్లీష్ మీడియం తీసేయని కాదు. సో ఇది మాత్రం మనం చెప్పగలం.
Thank you.